అందరికీ. ఈరోజు చర్చిలో డెకరేషన్ కోసం అని కొనడానికి వచ్చినాం మేమందరము. మా వాళ్ళు.
ఇది అది కూడా అది కూడా బాగుంటుంది అది.
అది దానికోసం
లాస్ట్ టైం అది గోల్డ్ కలర్ హై హైలైట్.
ఇది కాకుండా ఇంకేమైనా కలర్ ఉందా?
అట్లా తీసుకో.
ఒక్కటి కలర్ ఏది?
ఇది మనం మనం వెనక బ్యాక్గ్రౌండ్ బ్లాక్ వస్తుంది కాబట్టి
గోల్డా?
అది అట్లే ఒకసారి ఒకటి సింగిల్
లుక్ కనబడదు. కలర్
రెడ్ ఉందా ఇందులో?
అట్లా పింక్ అదేంటంటే
అది డెకరేషన్ మొత్తం కొనేసినాము. ఇంకా మా పాస్టమ్మ గారు టీ తాపడానికి అలా బయటకు వెళ్తున్నాము. టీ తాగేసి ఇంకా మళ్ళీ
అక్కడ తిప్పు కెమెరా.
చేస్తా. నైట్ టెన్ అయింది. ఇప్పుడే తినేసి డెకరేషన్ అన్ని తీసుకుని వచ్చే లోపల ఈ టైం అయింది. ఇంకా ఇప్పుడు తిన్నాం ఇప్పుడే జస్ట్. ఇంకా స్టార్ట్ చేయాలి. ఎంత టైం అవుతుందో తెలీదు, ఏ టైం వరకు అవుతుందో తెలీదు. మొత్తానికైతే మా టార్గెట్ ఈరోజు ఫినిష్ చేయాలని. గో ఇట్లుంది మొత్తం. వీటన్నిటిని కూడా ఇప్పుడు మేము డెకరేషన్ చేయాలి. చూస్తాం ఎంత టైం పడుతుందో మొత్తం కూడా. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నాం, అన్నీ కూడా ప్లాన్ వేస్తున్నాం ఎట్లా చేయాలి ఏం లేదని. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయింది. మేము టీకి వాటర్ కోసం ఇంటికి వెళ్ళి టీ వేడి పెట్టుకొని వచ్చుకున్నాం. ఇప్పుడు ఇటు కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాం మేము.
టైం ఇప్పుడు లెవెన్ థర్టీ అయింది. ఈ టైం కొంచెం బ్రేక్ తీసుకొని టీ తాగుదామని మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇప్పటికి ఆ ఒక్కటే కట్టినాము మొత్తం నాది సుధీరు మేము కింద.
మొత్తం మనం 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 అందరం పడుతున్నాం.
ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇంకా కొంచెం అయిపోయింది మొత్తం మ్యాక్సిమం. ఇప్పుడు టిఫిన్ తింటున్నాం. మళ్ళీ టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి వర్క్. ఇంకా అయిపోలేదు, ఇంకా పెండింగ్ ఉంది. అట్లనే బయట లైట్లు వేయాలి, అవి ఇవి చాలా టైం పడుతుంది ఈరోజు కూడా. ఇంకా డెకరేషన్ అయిపోలేదు, ఇంకా ఫినిషింగ్కి వచ్చాము, అయిపోవడానికి వచ్చింది. ఇంకా ఇంకా టైం పడుతుంది, ఎంతసేపు అవుతుందో. పాపం బాబీ అలసిపోయినాడు, నిద్ర లేదు. టిఫిన్ కూడా తిన్నాడు, అరగటం లేదంట. ఇప్పుడు లైట్లు వేస్తున్నాము, డెకరేషన్ మొత్తం అయిపోయింది. ఫైనల్ లుక్ చూపిస్తాము డెకరేషన్ కూడా. ఇప్పుడు లైట్లు వేస్తున్నాము. ఇది కూడా టైం ఎంత పడుతుందో తెలియదు. ఇంకా పైకి ఎక్కాలి నేను. పైకి
లోపల డెకరేషన్ అంతా కూడా మేము ముగించుకొని బయట ఇంకా ఈ జెండాలు పైన కట్టడానికని మేమంతా రెడీ చేస్తున్నాం. మాతో పాటు సండే స్కూల్ పిల్లలందరూ కూడా చాలామంది సహకరించారు. మొత్తం కూడా అయిపోయేసరికి ఈవినింగ్ ఫైవ్ అయింది. ఎలాగుందో డెకరేషన్ మొత్తం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంక ఈ డెకరేషన్ అంతా కూడా ముగించుకొని నైట్ ఇంకా మేమందరం కూడా మా చర్చ్ వాళ్ళందరం కూడా క్యారల్స్కి వెళ్ళాం. మాతో పాటు శాంటా క్లాస్ కూడా ఉన్నాడు.
ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు మేమందరం కూడా నైట్ ట్వంటీ ఫోర్త్ ఈరోజు క్యారల్స్కి వెళ్తున్నాం మేమందరం కలిసి. ఇక్కడ మా పాస్టమ్మ గారు.
అందరికీ వందనాలు. యెహోవా షమ్మా చర్చి సుందరయ్య నగర్ నుంచి మా చర్చి మెంబర్స్ అంతా కలిసి క్యారల్స్ కి వెళ్తున్నాము. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
మీరు కూడా క్రిస్మస్ బాగా జరుపుకుంటారని, క్యారల్స్ కూడా మంచిగా చేస్తారని నమ్ముచున్నాము. ఇదో మా యొక్క చర్చ్ మెంబర్స్ జెహోవా షమ్మా చర్చ్ వాళ్ళందరం మేమంతా కూడా ఇప్పుడు మేమందరం కూడా బయలుదేరి వెళ్తున్నాము. శాంటా క్లాస్లు కూడా మా మధ్యలో ఉన్నారు. మిగతావన్నీ కూడా మీకు చూపిస్తాము ఎట్లా చేస్తాము ఏమని.
పరిశుద్ధుడా, ప్రేమ.
చెప్పండి అందరూ హ్యాపీ.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రభువా, ఈ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖులో ప్రభువా, నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి, నీ శుభవార్తను, నీ సువార్తను ప్రభువా ప్రతి కుటుంబాలకు తెలియజేసి నా తండ్రి నీ యందు ఆనందించడానికి ఇచ్చిన ప్రతి బిడ్డలందరికీ నీ బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ ద్వారా నా తండ్రి సువార్త ప్రకటించగలిగి ఉన్నారు. నా తండ్రి, నువ్వు లేఖనాలు సెలవిచ్చినట్లు నెరవేర్చగలిగి ఉన్నారు. అందరూ.
క్యారల్స్ అంతా కూడా ముగించుకొని ఇంకా చివరికి కేక్ కటింగ్ చేసాము. చాలా దేవుని మహిమకరంగా జరిగింది. మీరు ఎలా క్యారల్స్ చేశారో, ఎలాగ క్రిస్మస్ చేశారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్రైజ్ the lord అందరికీ.